ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో రెండు కీలకమైనటువంటి ప్రశ్నలకు సమాధానాలు లేక కూటమి ప్రభుత్వం చేతులెత్తేసింది అని చెప్పాలి. ఇక కూటమి ప్రభుత్వానికి భజన చేసేటటువంటి యూట్యూబర్లు, అదేవిధంగా ఆ ఛానళ్ళు కొన్ని సంపాదించింది చాలక, మద్యం కేసులో మెక్కింది చాలక, ఇంకా పైగా ప్రెస్ మీట్లా అంటూ వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి అడిగిన ప్రశ్నలకు వాళ్ళ దగ్గర సమాధానమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారంటే ఆయన అరెస్ట్ చేయడానికి కారణం ఏంటంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ఆరు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళేలాగా చేశారు. ప్రైవేటు వ్యక్తులతోటి కేజ్రీవాల్ ఒప్పందం కుదుర్చుకున్నారు కాబట్టి ఆ విధంగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఒప్పందానికి సంతకాలు పెట్టారు కాబట్టి ఆయన తప్పుంది కాబట్టి ఆయన అరెస్ట్ చేశారు. అయితే చంద్రబాబు నాయుడు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా, అంటే నా ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏదైతే ప్రైవేటు వ్యక్తుల నుంచి మొత్తం కూడా ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలాగా చేయగలిగాను. గత ప్రభుత్వంలో మద్యం మీద పదిహేడు వేల కోట్ల రూపాయల ఆదాయం మాత్రమే వస్తే, నా హయాంలో మద్యం వినియోగం తగ్గినప్పటికీ కూడా ముప్పై శాతం పైగా మద్యం వినియోగం తగ్గినప్పటికీ కూడా పదిహేడు వేల కోట్ల నుంచి ఇరవై నాలుగు వేల కోట్లకు ప్రభుత్వ ఖజానాకు ఆదాయం పెరిగింది. అక్కడ కేజ్రీవాల్ విషయంలో ఏం జరిగింది? ఆదాయం ప్రభుత్వానికి తగ్గిపోయి ప్రైవేటు వ్యక్తులకు వెళ్ళింది. ఇప్పుడు నేనేం చేశాను? ప్రభుత్వానికి ఆదాయాన్ని పెంచాను. మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వానికి ఆదాయాన్ని లేకుండా చేసి ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఆదాయాన్ని పెట్టాడు. జనసేనకెన్ని, బీజేపీకిన్ని, తెలుగుదేశం పార్టీకిన్ని అని షాపులు పంచుకోవటంలో ఎమ్మెల్యేల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి అందరూ ఏ విధంగా ఇన్వాల్వ్ అయ్యింది మనం చూసాం. ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని ప్రైవేటు వ్యక్తులకు పంచినందుకు చంద్రబాబు నాయుడిని ఎందుకు అరెస్ట్ చేయరు అని చెప్పేసి ఆయన ప్రశ్నించాడు. అదేవిధంగా తన మీద ఈ యొక్క లిక్కర్ కేసు తాను ప్రభుత్వానికి ప్రజలకు రావాల్సినటువంటి ఆదాయాన్ని తనకు నచ్చినటువంటి వ్యక్తులకు దోచిపెట్టినటువంటి విషయం బయటకు రాకుండా ఉండటం కోసం, దాన్ని నల్లిఫై చేయటం కోసం, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేదనేది ప్రశ్నను ప్రజలు వేయకుండా దానిని జస్టిఫై చేసుకోవటం కోసం మాత్రమే నా మీద ఈ దొంగ కేసులు పెడతా ఉన్నారు, ఈ అక్రమ కేసులు పెడతా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఎలాంటి కేసులు చెల్లవు, నేను ఎదుర్కొంటాను, పైన భగవంతుడున్నాడు, న్యాయం వైపే భగవంతుడు ఉంటాడు అని చాలా ధీమాగా చాలా హోందాగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఆ మాట్లాడిన దానికి సమాధానాలు వీళ్ళ దగ్గర లేవు. వీళ్ళ దగ్గర లేకపోగా బుకాయింపు, తిన్నది చాలక ఎంత నీచమైనటువంటి వార్తలంటే నాలుగు వందల టన్నుల బంగారాన్ని కొన్నాడంట jagan గారు మద్యం ద్వారా సంపాదించినటువంటి డబ్బులతోటి. గతంలో మనం చూసాం కదా, ఇరవై ఐదు వేల కొకైన్, ఇరవై ఐదు వేల టన్నుల కొకైన్ వచ్చింది, మొత్తం ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే మత్తులో ముంచెత్తుతుంది, జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అని చెప్పి అయితే అని అబద్ధాలు చెప్పినటువంటి వాళ్ళు ఆ తర్వాత వచ్చింది కొకైన్ కాదు అని చెప్పేసి అంటే వాళ్ళందరూ కూడా ఈరోజు కూడా దాని గురించి మాట్లాడినటువంటి పరిస్థితి. అదేవిధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కోసం ఆయన సొమ్ముని దేశం దాటించడం కోసం షిప్పులు వచ్చినాయి, షిప్పుల్లో డబ్బులు తరలిపోతుందని చెప్పేసి ప్రచారం చేసినటువంటి దానికి ఈ రోజున నాలుగు వందల టన్నుల బంగారం చేయించుకున్నాడు. సామాన్యుడికి ఒక గ్రాము బంగారం చేయించుకోలేనటువంటి పరిస్థితి అయితే ఆయన నాలుగు వందల టన్నులు చేయించుకున్నాడని చేసినటువంటి తప్పుడు ప్రచారానికి అంత ప్రాధాన్యం ఇవ్వాల్సినటువంటి అవసరమే లేదు. ఇదంతా గోబెల్స్ ప్రచారమే, chandrababu నాయుడు తప్పుడు ప్రచార వ్యూహాల్లో భాగమే తప్ప మరొకటి కాదు అనేది ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రెస్ మీట్ ద్వారా చాలా స్పష్టంగా అర్థమైంది. ఇక సూటిగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఇరికిచ్చినటువంటి అంశం ఏంటంటే, మరి నా హయాంలో అప్పులు అన్నారు, మరి ఇప్పుడే లక్ష కోట్లకు పైగా, సంవత్సరానికే లక్ష కోట్లకు పైగా అప్పులు చేశారు. అప్పులు చేసి ఒక్క పథకాన్ని ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? నేను ఈ సంవత్సరం వాళ్ళు జూన్ పన్నెండవ తేదీని నేనైతే ఆ ద్రోహ దినోత్సవంగా, వంచన దినోత్సవంగా జరుపుతాను. ఎందుకంటే నేను ఒక సంవత్సరంలోనే అధికారంలోకి వచ్చినటువంటి ఒక సంవత్సరంలోనే ఏదైతే నవరత్నాల హామీలు ఇచ్చానో ఆ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చాను. కానీ వీళ్ళు ఒక్క హామీని నెరవేర్చలేక అంతకుముందేదో ఆర్థిక విధ్వంసం జరిగిందని చెప్పేసి విష ప్రచారం చేశారు, తప్పుడు ప్రచారం చేశారు, అబద్ధాలను ప్రచారం చేశారు. మరి అంతకుముందు ఆర్థిక విధ్వంసం నిజంగా జరిగి ఉంటే ఐదేళ్లు సంక్షేమ కార్యక్రమాలని ప్రజలు ఎలా అందుకున్నారు, ప్రజలకు నేను ఎలా ఇవ్వగలిగాను అని ప్రజలే వాళ్ళ మీద ఉమ్మేసేటటువంటి పరిస్థితులు దాపురించాయి. రాబోయేటటువంటి రోజుల్లో ఈ సంవత్సరం పాలన ముగింపు సందర్భంగా నేను విద్రోహ దినోత్సవాన్ని నిర్వహిస్తాను అని చెప్పేసి చాలా స్పష్టంగా ఆయన చెప్తే, దానికి తల్లడిల్లిపోయినటువంటి chandrababu నాయుడు గారు తన మంత్రులు పురమాయించాడేమో మరి, ఆ మంత్రులు బయటకు వచ్చేసి ఇప్పుడు తాను సృష్టించినటువంటి సంపదను కూడా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సృష్టించబడినటువంటి సంపద కూడా ఈ రోజులు లేకుండా పోయింది. సంపద సృష్టిస్తానని ప్రగల్భాలు పలికినటువంటి వీళ్ళు ధనవంతుల దగ్గర నుంచి పేదలకు డబ్బులు ఇస్తామని చెప్పేటటువంటి సోది పురాణాలు ఏంటి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానాలు చెప్పలేక జగన్మోహన్ రెడ్డి గారి ఆర్థిక విధ్వంసం నుంచి మేము రాష్ట్రాన్ని కాపాడాం, రాష్ట్రం రెవెన్యూ పెరిగింది అంటూ రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ వచ్చి బయటకు వచ్చి చెప్పాడు. ఇక్కడే బుక్ అయ్యాడు, లాజిక్ మిస్ అయ్యాడు. కూటమి ప్రభుత్వం లాజిక్ మిస్ అయింది. ఆదాయం పెరిగింది నిజమైతే, డబ్బులు వస్తున్న మాట నిజమైతే, డబ్బులే నిజంగా వాళ్ళ దగ్గర ఉంటే ఎందుకు సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు? అదేమంటే తగుదనమ్మా అంటూ ఒకటే మాట చెప్పుకుంటారు, సర్వరోగ నివారణ నివారణలాగా. నాలుగు వేల పింఛన్ భారతదేశంలో ఎవరూ ఇవ్వటం లేదు, ఆంధ్రప్రదేశ్లో తప్ప అని చెప్పి చెప్పుకుంటారే తప్ప ఇచ్చినటువంటి హామీల సంగతి ఏంటి? రెవెన్యూ జగన్మోహన్ రెడ్డి గారి హయాం కన్నా నాలుగున్నర శాతం ఐదు శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయం పెరిగింది అని చెప్పేసి ఈ సంవత్సర కాలంలో పెరిగిందని చెప్తున్నారు కదా. పెరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలని వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అని సామాన్య ప్రజలు అడగరా? అడిగి తీరుతారు. జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్ ద్వారా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లోకి వాళ్ళని నెట్టేశారు. ఆదాయం తగ్గింది అని చెప్పలేరు, ఆదాయం పెంచడం చేతకాలేదు అని ఒప్పుకోలేరు. ఆదాయం పెంచలేకపోయారు, నేను సృష్టించిన ఆదాయాన్ని కూడా నిలుపుకోలేకపోయారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగానే బయటకు వచ్చేసి లేదు లేదు మేము నాలుగున్నర శాతం ఆదాయాన్ని పెంచామని చెప్పేసి బయటకు వచ్చి చెప్పారు. మరి పెంచితే, ఆదాయాన్ని పెంచితే సంక్షేమ పథకాలకు ఎందుకు మీరు డబ్బులు ఇవ్వకపో ఇవ్వలేకపోయారని చెప్పేసి ప్రతి ఒక్క ఓటరు కూడా వీళ్ళని, ఈ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కూటమిలోని ఏ ఒక్క నాయకుడినైనా సరే నిలదీసేటటువంటి పరిస్థితులు వాళ్ళకు వాళ్లే కొని తెచ్చుకున్నారు. ఇందుట్లో ఎలాంటి సందేహం లేదు. నమస్తే.